అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మరో హనీమూన్, రచన వి రాజా రామ్మోహన్ రావు గారు. మరి కథలోకి వెళ్దామా? లక్ష్మికి వెంకట్కి 18 ఏళ్లే. వెంకటలక్ష్మి కన్నా కొన్ని నెలలు పెద్ద. ఇద్దరు చిన్నతనం నుంచి కలిసి ఒకే చోట గువ్వల జంటలా పెరిగారు. వాళ్ళ రెండు కుటుంబాలు చాలా దగ్గర అవటంతో ఇక ఆలస్యం ఎందుకని ఆ వయసులోనే పెళ్లి చేసేశారు. పెళ్లి జరిగిన కొద్ది రోజులకే వెంకట్ పెద్దమ్మగారింటికి విజ్జేశ్వరం చిన్న పని మీద వీళ్ళని పంపించారు. విజ్జేశ్వరం లాకులకి గోదావరి నదికి మధ్య వెంకట్ పెదనాన్నగారి ఇల్లు. ఆయన లాక్ సూపరింటెండెంట్. వీరు ఆ ఇల్లు చేరేటప్పటికీ ఆ కుటుంబం మొత్తం ఊరు వెళ్ళే హడావిడిలో ఉన్నారు. మీ నాన్న అడిగిన కాగితాలు దస్తావేజులు వెతికి ఇవ్వాలి. ఇప్పుడు మాకు బస్ టైం అయిపోయింది, ఎల్లుండి కల్లా తిరిగి వచ్చేస్తాం, మీరిద్దరు సరదాగా గడుపుతూ ఇంట్లో ఉండండి అన్నారు. వాళ్ళు అన్నదానికి కాదనే కారణం ఏమీ తోచలేదు వెంకట్కి లక్ష్మికి. కొత్త చోటు, చుట్టూ పచ్చదనం, గోదావరి ఒడ్డు, పూర్తిగా ఇల్లంతటికీ వాళ్ళిద్దరే. వెంటనే సరే అన్నారు. వాళ్ళందరూ ఊరెళ్ళారు. వాళ్ళు అలా వెళ్ళగానే ఇలా తలుపులు మూసేసి లక్ష్మిని దగ్గరికి లాక్కున్నాడు వెంకట్. పెళ్ళైన కొత్త, అక్కడ ఉమ్మడి కుటుంబంలో ఏ రాత్రికో కానీ వీలు కుదిరేది కాదు. ఇలా ఇక్కడ అనుకోకుండా కలిసి వచ్చిన హనీమూన్లా ఉంది. లక్ష్మికి సరదాగానే ఉంది. వెంకట్ పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు తిరిగి రావడానికి 2 రోజులు ఆలస్యమైంది. ఆ 4 రోజులు వెంకట్ లక్ష్మి స్వర్గ సౌఖ్యాలు అనుభవించారు. ఆ 4 రోజుల్లో ఆడ మగ మధ్య సాగాల్సిన సరసాలన్నీ శృంగారమంతా వాళ్ళ అనుభవంలోకి వచ్చింది. ఏ రకమైన ఆటంకము లేని ఏకాంతం, కోడె వయసులో ఉన్న శరీరాల బిగి, విపరీతంగా అలిసిపోయినా కొద్దిసేపట్లోనే తిరిగి సై అనే శృంగార శక్తి. వాళ్ళిద్దరూ రాత్రి బౌళ్ళు తేడా లేకుండా గడిపారు. ఇంట్లో ఉన్నంతసేపు సరదా, మార్పు కావాలనిపిస్తే బయట షికార్లు, గోదావరి ఒడ్డున విహారం. వాళ్ళిద్దరికీ ఒళ్ళుపై ఎంతగా తెలియలేదంటే మునిమాపు చీకట్లో గోదావరి ఒడ్డున ఇసుకలో కూడా వాళ్ళు శృంగారం అనుభవించారు. ఎవరైనా చూస్తారేమో అన్న సంశయం కూడా కలగనంత శారీరక మనో ఉద్వేగం వాళ్ళిద్దరికీ అదొక అమరానుభవం. ఏ భార్య భర్తకైనా సంసారం ఆరంభపు రోజుల్లోనే అంత చక్కటి అనుబంధపు శృంగారం పునాది అయితే వాళ్ళ జీవితానికి గొప్ప అదృష్టం. వెంకట్ లక్ష్మి మనోస్థితికి తగ్గినట్టుగానే వాళ్ళున్న ఇల్లు, పరిసరాలు, విజ్జేశ్వరం గోదావరి అందాలు, పచ్చటి ప్రకృతి వాళ్ళ ఆనందానికి అదనపు పరిమళాన్ని అద్ది ఆ 4 రోజుల అనుభవాన్ని శాశ్వత స్మృతి పరిమళంగా మార్చింది. ఆ 4 రోజుల్లో వెంకట్ లక్ష్మి కొన్ని విచిత్రమైన పనులు కూడా చేశారు.
వాళ్ళ విచ్చలవిడి నిరంతర శృంగార సరస సల్లాపాలలో వాళ్ళకి నిద్ర, తిండి, తిప్పల గురించి పెద్దగా పట్టలేదు. 4 రోజుల్లో 2-3 పూటలే లక్ష్మి వంట చేసింది. అలా అంటం కన్నా అసలు వెంకటే లక్ష్మిని వంట చేయనివ్వలేదు అంటం సబబు. అస్తమానం కొంటె పనులే, ఎడతెగని సరసాలు. లక్ష్మికి అవన్నీ ఇష్టమే. వాటన్నిటికీ ముసిముసిగా నవ్వుకుంటూ మురిసిపోతూనే ఉంది. మరి వంటే చేయకపోతే తిండేలా? ఎంత శృంగారమైతే శరీరాలకు అంతెక్కువ తిండి కావాలి. దానికి కాను వాళ్ళిద్దరూ ఆ ఇంట్లో ఉన్న పళ్ళు, పలహారాలు, చిరుతిళ్ళు ఏమీ మిగలకుండా పూర్తిగా ఖాళీ చేసేశారు. చిత్రం ఏమిటంటే ఏడాదికి సరిపడా అని పెట్టుకున్న చాలా పెద్ద డబ్బాడు గుమ్మడి వడియాలు వేయించుకుని ఆ 4 రోజుల్లోనూ ఖాళీ చేసేశారు. ఇక తొలినాటి పెళ్లి ముచ్చట్లు అందరికీ కలిసి రావు. వీళ్లకు మాత్రం ఆ 4 రోజులు గొప్పగా కలిసి వచ్చాయి. ఊరి నుంచి తిరిగి వచ్చిన వెంకట్ పెదనాన్న, పెద్దమ్మ వాళ్ళు 4 రోజుల వ్యవహారం, ఇంటి పరిస్థితిని చూసి అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్న ఆ పెద్దవాళ్ళు ఈ పిల్లల శృంగారపు ఆకతాయితనానికి ఆనందంగా నవ్వుకున్నారు. వీరి ఇద్దరి శృంగార చేష్టల గురించి బంధువుల కుటుంబాల్లో నర్మగర్భంగా మాట్లాడుకున్నా ఒక విషయాన్ని మాత్రం ఏళ్ళు ఏళ్ళు బహిరంగ వింతగా చెప్పుకున్నారు. అది మొత్తం 6 కుటుంబానికని ఏడాదికి సరిపడా పెట్టుకున్న వడియాలు 4 రోజుల్లో వీళ్ళిద్దరూ తినేయటం, అది ఒక్క వడియం కూడా మిగలకుండా. ఆ చెప్పుకోవటం కూడా బంధువులందరూ చక్కటి ముచ్చటగానే చెప్పుకున్నారు కానీ ఏదో నేరంలాగా చెప్పుకోలేదు. ఇక వెంకటలక్ష్మిలకు కూడా అదొక సరదా సంగతి అయింది. ఆ తర్వాత చాలా ఏళ్ళు వీళ్ళు ఏ బంధువుల ఇంటికి వెళ్ళినా వీళ్ళున్న నాళ్ళు వడియాలు జాగ్రత్త అని వేళాకోళం ఆడేవాళ్ళు. దానికి అందరూ హాయిగా నవ్వుకునేవారు. బంధువులు అన్నారనే కాదు, వెంకట్కి లక్ష్మికి తర్వాత జీవితంలో ఆ 4 రోజుల అనుభవం గొప్ప మధుర స్మృతి అయింది. వాళ్ళ సంసార జీవితానికి, మమతకు, సంయమనానికి, సర్దుబాటుకి కలిసి ఆనందం పెంచుకోవటానికి గొప్ప ఆలంబనైంది. ఆ తర్వాత వాళ్ళిద్దరి జీవితంలో అన్ని సంసారాల్లాగే అనేక రకాల అనుభవాలు చోటు చేసుకున్నాయి. కానీ ఆ 4 రోజులు మాత్రం అత్యంత ప్రత్యేకం. వచ్చే ఆదివారమే నరసమ్మ సుబ్బారావు గారి 50వ పెళ్లి రోజు. ఇద్దరికీ 28 ఏళ్ల వయసు, 68 ఏళ్ల వయసు. పిల్లలిద్దరూ అమెరికాలో ఉన్నారు. ఇక్కడ వీళ్ళిద్దరే. చేతి నిండా డబ్బుంది, ఆరోగ్యం బాగుంది, అన్ని రకాలుగా సర్వస్వతంత్రులు. పెళ్లి రోజు నాటికి ప్రత్యేకంగా ఎక్కడికైనా వెళ్ళాలని కోరిక, ఎక్కువ దూరం ప్రయాణించాలని లేదు. తన మనసులోని ఈ ఉద్దేశాలని దగ్గర మిత్రుడు రామానికి చెప్పారు సుబ్బారావు గారు. విజ్జేశ్వరంలో మన ఇల్లుంది. ఈ మధ్య మా ఇంజనీర్ తమ్ముడికి నిడదవోలు బదిలీ అయింది. విజ్జేశ్వరం ఇల్లు ఇంకా పూర్తిగా ఖాళీ చేయలేదు. మీరు 4 రోజులు గడపడానికి బాగుంటుంది, వెళ్ళిరండి అన్నాడు రామం.
ఈ విషయం నరసమ్మ గారికి చెప్పగానే ఆవిడ వెంటనే ఒప్పేసుకుంది. వీళ్ళకి కారు ఉంది, డ్రైవర్ ఉన్నాడు. శుక్రవారం పొద్దున్నే బయలుదేరి 4 గంటలకల్లా విజ్వేశ్వరం చేరారు. ఇల్లు నీట్గా సౌకర్యంగా ఉంది. ఆలస్యం చేయకుండా వెంటనే కారులో బయలుదేరి ఊరంతా ఒక రౌండ్ తిరిగారు. గోదావరి ఒడ్డు, ఆనకట్టా చూశారు. ఆ పరిసరాల ప్రశాంతత, పచ్చదనం ఆ భార్యాభర్తలిద్దరినీ మురిపించాయి. అక్కడ అలా గడుపుతూ ఉంటే గత జన్మ అనుభవం ఏదో తిరిగొచ్చినట్టు ఒక రకం పులకరింత కలిగింది. గోదావరి గట్టున చేయి చేయి పట్టుకుని నడుస్తూ ఉంటే నరసమ్మ గారు కొత్త పెళ్లి కూతురులా సిగ్గుపడింది. సుబ్బారావు గారి మనసు ఎగిసిపడుతోంది. అన్నీ బాగుంటే వయసు పెద్ద ఆటంకం కాదు అనిపించింది. తిరిగి ఇంటికి వచ్చే దారిలో మల్లెపూలు కనపడితే కొన్నారు. మంచి స్వీట్ షాపుకు వెళ్ళి పూతరేకులు, మరిన్ని నచ్చిన స్వీట్లు, జీడిపప్పు తీసుకున్నారు. రాత్రి డ్రైవర్ వసారాలో పడుకున్నాడు. ఇంటి లోపల వీళ్ళిద్దరే, ఏ హడావిడి లేదు, ఆటంకాలు లేవు. మనసుల్ని యవ్వనవంతం చేసుకునే ప్రయత్నం చేశారు. పెళ్ళైన కొత్త రోజుల ముచ్చట్లను గుర్తు తెచ్చుకున్నారు. అప్పటి చిలిపితనాలు, కొంటె పనులు, శృంగార ఆవేశాలన్నీ గుర్తు తెచ్చుకుని మరీ మరీ ముచ్చటించుకున్నారు. ఆ రాత్రి ఇద్దరికీ మధురంగా గడిచింది. ఆ రాత్రే కాదు, పెళ్లి రోజు రాత్రితో సహా అన్ని రాత్రుళ్ళు పగళ్ళు హాయిగా గడిచాయి. తేడా అల్లా పెళ్ళైన ఆ కొత్త రోజుల నాటి శరీర దారుఢ్యం ఇప్పుడు అంతగా లేదు. అప్పుడు శరీరాల శృంగారం ఎక్కువ, ఇప్పుడు మానసిక ఆనందం అపురూపం. సుదీర్ఘ అంటే 50 ఏళ్ళు గడిచిన సాహచర్యం, మమకారం, పరస్పర అనురాగం అమృత సమానం. విజ్జేశ్వరంలో 4 రోజులు హాయిగా గడిపి తిరుగు ప్రయాణమయ్యారు. వారి ఆ మరో హనీమూన్ మధురాతి మధురం. వచ్చేసే ముందు రోజు ఒక గమ్మత్తు జరిగింది. వంటింట్లో ఏదో వెతుకుతున్న నరసమ్మ గారికి ఓ డబ్బాలో గుమ్మడి వడియాలు కనిపించాయి. వెంటనే సుబ్బారావు గారిని పిలిచి చూపించింది. వాటిని చూస్తూ ఆ భార్యాభర్తలిద్దరూ పక్కుమని నవ్వుకున్నారు. ఆ నవ్వు పెరిగి పెరిగి 50 ఏళ్ళు వెనక్కి ప్రయాణం చేసింది. నవ్వి నవ్వి ఆ ఇద్దరి ముసలి కళ్ళు ఆనందంతో చెమర్చాయి. పరాయి ఇల్లని సందేహించకుండా ఆ వడియాలు వేయించుకుని తృప్తిగా పాత జ్ఞాపకంలా గొప్ప మురిపంలా తిన్నారు. వాటి రుచి పంచభక్ష పరమాన్న సమంగా అనిపించింది. అలా తింటూ నవ్వుకుంటూ వాళ్ళిద్దరూ 50 ఏళ్ల క్రితం వెంకటలక్ష్మిలా మారిపోయారు. ఎందుకంటే ఈనాటి సుబ్బారావు నరసమ్మ గారులు అప్పటి వాళ్లే. పూర్తి పేర్లు వెంకట సుబ్బారావు, లక్ష్మీ నరసమ్మ. కాలం మారినా వాళ్ళ దాంపత్య అనుబంధం మారలేదు. అనుభవాలు మారినా అనురాగబంధం చెదిరిపోలేదు. నిండైన పండు జీవితం వాళ్ళది. మరో హనీమూన్ నవరసభరితం అయింది. అదండి కథ. Thank you.